ఆరాధ్యకి ఫుల్ ఫీవర్ రావటంతో అక్కడ ఉన్న పార్వతి వాళ్ళైతే ఆరాధ్యని దగ్గరుండి చూసుకుంటూ ఉంటారు. ఇక ఆరాధ్య అయితే అమ్మ అమ్మ అంటూ కలవరిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అక్షయ్ వచ్చి, అమ్మ ఏమైందమ్మా, నీకేం కాదులే, నిన్ను చూసుకోవడానికి మేమంతా ఉన్నామని చెప్పి అక్షయ్ అంటూ ఉంటాడు. అయినా సరే ఆరాధ్య అమ్మ అమ్మ అంటూ కలవరిస్తూ వాళ్ళ అమ్మ కోసమే పరితపించిపోతూ ఉంటుంది. నాకు అమ్మ కావాలి నాన్న అని చెప్పి అంటుంది. అది వినగానే అక్షయ్ అయితే వెంటనే ఆరాధ్యని ఎత్తుకొని అవని వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు. అది చూసి పార్వతి వాళ్ళు షాక్ అవుతారు. ఇక ఆరాధ్యని తీసుకొని అక్షయ్ వెంటనే దయాకర్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక రాగానే అది చూసి అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆరాధ్యని దగ్గరకు తీసుకోగానే ఏంటండి ఒళ్ళు ఇలా కాలిపోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్షయ్ అయితే తనకి ఫుల్ ఫీవర్ వచ్చింది, నీ మీద బెంగ పెట్టుకుంటే ఇక్కడ తీసుకువచ్చానని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆరాధ్య ఇలా అంటూ ఉంటుంది, నాన్న నువ్వు కూడా అమ్మ దగ్గరే ఉండిపో నాన్న, ఇక్కడే ఉండిపో నాన్న, మనం కలిసి ఉందామని చెప్పి అంటుంది. అయినా సరే అక్షయ్ అయితే ఆ మాటకి ఎలాంటి సమాధానం ఇవ్వడు. ఇవ్వకపోయేసరికి అవని ఆరాధ్యాన్ని తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అక్షయ్తో ఇలా అంటూ ఉంటాడు, ఎందుకురా ఆరాధ్య నీ దగ్గర ఉన్నప్పుడు అమ్మ కోసం కలవరిస్తుంది, వాళ్ళ అమ్మ దగ్గర ఉన్నప్పుడు నీ కోసం కలవరిస్తుంది, అసలు ఆ చిన్నపిల్లని ఎందుకురా మీరు ఇంతలా ఇబ్బంది పెడుతున్నారు, మీరిద్దరూ కలిసి ఉంటే ఇలాంటి సమస్యలు ఏవి రావు కదా, మీరిద్దరూ కలిసి ఉండడానికి నీకు ఉన్న ప్రాబ్లం ఏంటి, అసలు అవని నువ్వెందుకు దూరం పెడుతున్నావు, అవని నువ్వు కలిసి ఉంటే ఆరాధ్య ఆరోగ్యం బాగుంటుంది కదా అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అక్షయ్తో అంటూ ఉంటాడు. ఇంతలో అక్షయ్ చాలా సీరియస్గా ఇంటికి వస్తాడు. ఇంటికి చాలా సీరియస్గా వచ్చి, రేయ్ రారా ఎక్కడ ఉన్నావురా అంటూ కమల్ని తీసుకొని కమల్ని పైకి లేపి కమల్ చంప పగలగొడతాడు. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కమల్ కూడా ఏమైందన్నయ్య ఏమైంది అంటూ ఉంటాడు. అయినా సరే అక్షయ్ చాలా కోపంతో కమల్ని మళ్ళీ కొడుతూ ఉంటాడు. అది చూసి పార్వతి, కమల్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అక్షయ్ కోపానికి కారణం ఏంటి? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.